పారపట్టిన బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తహసీల్దార్ కార్యాలయంలో అంబటి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మనం మన పరిసరాల శుభ్రత కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనతో పాటు మనం పనిచేసే పరిసరాలు శుభ్రంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని గుర్తు చేశారు. దీనిని పూర్తిగా తీసుకుని గ్రామాలలోని ప్రభుత్వ కార్యాలయాలు, మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలను ఉంచే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
జామ చెట్టు వరకు ఉంచండి, కాయలు కాస్తుంది అది. అది ఉంచండి.